And welcome to Godavari Ammayi. ఏంటి గోదావరి అమ్మాయి పుచ్చకాయ పట్టుకుని చూపిస్తుంది అనుకుంటున్నారా? మా అబ్బాయి కోసం అయితే జ్యూస్ చేస్తున్నానండి. మా హస్బెండ్ తీసుకొచ్చారు watermelon. నేనైతే ఓన్లీ ప్లెయిన్గా చేస్తున్నానండి, without ice, no milk, only sugar కొంచెం మా అబ్బాయి స్వీట్నెస్ కోసం. ప్లీజ్ పిల్లలకైతే వాటర్ బాగా పట్టించండి, ఎందుకంటే బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది కదా. వాళ్ళు పడుకున్న అలా వదిలేయకండి, లేచి కొంచెం మంచినీళ్ళు పట్టించి పడుకోబెట్టండి. వాళ్ళైతే అడగలేరు కదా చిన్నపిల్లలు. ఇప్పుడైతే ఇదిగోండి మా అబ్బాయి ఎందుకు ఏడుస్తున్నాడు అని అనుకుంటున్నారా? నేనైతే పడుకున్నాడండి, పడుకుని చాలాసేపు అయింది. కంటిన్యూస్గా పడుకోనకూడదు కదా, అందుకే లేపి కొంచెం జ్యూస్ ఇద్దామంటే ఇంకో పేచీ పెడుతున్నాడు. హాయ్ చెప్పమన్నా కూడా చెప్పట్లేదు మీకు. ఇప్పుడైతే వాడికి జ్యూస్ పట్టిస్తా. జ్యూస్ చూడండి ఎంత బాగా తాగుతాడో. వాడికి జ్యూస్ తాగిన తర్వాత కొంచెం బాడీ చల్లబడినట్టుంది, అందుకే మీకు ఒక ఫ్లయింగ్ కిస్ ఇస్తాడు. ప్లీజ్ మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, మా అబ్బాయి కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, నేను మీ Godavari. Bye. Subscribe to my channel Godavari.